Hi masters, for you మీకోసం ఛానల్కి స్వాగతం సుస్వాగతం. ముందుగా మన జగద్గురువైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి మన గురుమాతకి నా ఆత్మ ప్రణామాలు మాస్టర్స్. ఓకే మాస్టర్స్, ప్రతిరోజు మన ఛానల్లోని ధ్యానం, స్వాధ్యాయం, సజ్జన సాంగత్యం జరుగుతుంది మాస్టర్స్. అలాగే జూమ్ సెక్షన్లో పాల్గొన్న మాస్టర్లకు, యూట్యూబ్లో చూస్తున్న మాస్టర్లకు కూడా ధన్యవాదాలు తెలుపుకుందాం. ఓకే మాస్టర్స్, ఈరోజు మన ఛానల్కి సీనియర్ పిరమిడ్ మాస్టర్ గారైన ధరణి గారు ఆలగడ్డ నుంచి వచ్చారు. మేడం గారిని సాదరంగా ఆహ్వానించుకుందాం. ఈరోజు మేడం చెప్పబోయే టాపిక్ వేమన గారి పద్యాలు. ఈ గొప్ప ఆత్మజ్ఞానం అందించడానికి మేడం గారికి welcome చెప్దాం మాస్టర్స్. నమస్తే madam, welcome madam.
Thank you very much ma'am. ముందుగా మనందరి గురువైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, స్వర్ణమాల అమ్మ గారికి హృదయపూర్వక కృతజ్ఞతలను తెలియజేసుకుంటూ ఇంతటి అద్భుతమైన అవకాశాన్ని నాకు అందజేసినటువంటి ఈ యొక్క జూమ్ సెషన్ లో ఉన్న ప్రతి ఒక్క ఆత్మబంధువుకి హృదయపూర్వక ఆత్మ ప్రణామాలు మాస్టర్స్. ఈ రోజు మనము వేమన పద్యాలలో ఉన్నటువంటి జ్ఞానాన్ని తెలుసుకోబోయే ముందు వేమన గారి యొక్క ఆ, జీవితంలోని వారి యొక్క జీవితం ఎలా కొనసాగింది, వాళ్ళు ఏ విధంగా ఈ యొక్క అద్భుతమైన వేమన పద్యాలను రచించటం జరిగింది అనేది మనం క్లుప్తంగా తెలుసుకున్న తర్వాత జ్ఞానాన్ని తీసుకుందాం మాస్టర్స్. మొదటగా ఈ యొక్క వేమన గారు అంటే అప్పుడు రాజ్యము యొక్క రాజ్యాన్ని పాలించేటువంటి సమయంలో ఈ వేమన గారు బెదకోమటి పెదవేమారెడ్డి, పెదమకోమటి చినవేమారెడ్డి అనేటువంటి ఈ యొక్క ఇద్దరు అన్నదమ్ములు ఉండేవారు. వాళ్ళలో బెదకోమటి చినవేమారెడ్డి గారే మనం చెప్పుకునే ఈ వేమన గారు. ఈ వేమన గారు ఎంతో అద్భుతమైనటువంటి శరీర వర్చస్సు కలలి, ఎంతో ఎత్తుగా ఉండి తన శరీర ఆకృతి చేత ఎదుటి వ్యక్తులను ఆకర్షణీయంగా ఉండేటువంటి వ్యక్తి. రాజ్యంలో ఎంతో బలం కలిగినటువంటి వ్యక్తిగా ఉండేవారు. రాజ్య పరిపాలన తన అన్న చేతిలో ఉన్నప్పటికీ అక్కడ ఉన్న ప్రజలందరూ కూడా ఈ వేమన అంటే బెదమకోమటి చిన్న వేమారెడ్డి గారి వారిని చూసే అక్కడ ఉన్న ప్రజలందరూ కూడా భయపడేవారు. కానీ ఈ యొక్క వేమన గారికి ఆ ఒక అలవాటు ఉండేదన్నమాట. వేశ్యల యొక్క సాంగత్యం అనేది ఈయనకు ఎక్కువగా ఉండేది. సో దానివల్ల ఆయన ఆ ఆ రాజ్యంలో ఉన్నటువంటి ప్రతి స్త్రీని కూడా తాను అనుభవించాలి అనేటువంటి ఒక కోరికతో ప్రతిరోజు కూడా అదే పనిగా ఆయన ఆ కొనసాగిస్తూ వెళ్ళేవారనమాట. మరి అతనికి ఒక ప్రియ సఖి కూడా ఉండేదన్నమాట. ఇటువంటి అలవాట్లు ఉన్నటువంటి బెదకోమటి చినవేమారెడ్డి అనేటువంటి ఈ వేమన గారు వారి యొక్క రాజ్యంలో ఉండేటువంటి తురాగా రాముడు అనేటువంటి ఒక మంత్రివర్యులు ఉండేవారనమాట. ఆ మంత్రివర్యులు అనుకునేవారు, ఎలాగైనా సరే ఈ ఇద్దరి అన్నదమ్ములని కూడా చంపేసి రాజ్యాధికారాన్ని నేను పొందాలి అనేటువంటి దురాశతో ఆ తురగా రాముడు ఒక వేశ్యను అంటే ఆ అప్పుడు ఉన్నటువంటి రాజ్య కాలంలో అక్కడ తిరునాళ్లు జరుగుతూ ఉన్నటువంటి సమయంలో ఒక కొత్త వేశ్య ఆ గ్రామానికి రావటం జరుగుతుంది. ఆ వేశ్య యొక్క సౌందర్యానికి ఈ వేమన గారు ఆశ్చర్యచకితులయ్యి అతని యొక్క ఆమె యొక్క అందానికి ఈయన దాసోహమయ్యి ఆవిడ దగ్గరకు వెళ్ళేవాడు అనమాట. అదే అనువుగా తీసుకున్నటువంటి తురాగా రాముడు ఆ వేశ్య దగ్గరికి వెళ్ళి ఆ వేశ్య దగ్గరికి వెళ్ళి అక్కడ ఇలా చెప్తాడనమాట, నీవు ఈ వేమనను చంపటానికి నువ్వు నాకు సహాయం చేయాలి అని ఆవిడను బెదిరించటం జరుగుతుంది. ఆవిడ చేసేది ఏమీ లేక ఒకరోజు వేమన గారికి పాయసంలో కొంత విషాన్ని ఇచ్చి ఆ వేమన గారికి అందించటం జరుగుతుంది అక్కడ ఉన్నటువంటి వేశ్య. ఇలా ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి అని అతని యొక్క ప్రియ సఖి ఉంది కదా, విశ్వరాభిరామ వినుర వేమ అని మనం చెప్పుకుంటాం కదా మాస్టర్స్, అక్కడ విశ్వద అనేటువంటి ప్రియ సఖి అన్నమాట ఆవిడ. ఆ విశ్వద అతనికి తెలియపరుస్తూ ఉంటుంది, నీ వెనకల ఇదంతా వృత్తాంతం జరుగుతూ ఉంది, ఇది ఒక పన్నాగం పండుతూ ఉన్నారు మంత్రివర్యులు అని. కానీ వేమన గారు అసలు దాన్ని పట్టించుకోవడం జరగదు. పట్టించుకోకపోగా చివరికి ఆ వేశ్య ఇచ్చినటువంటి పాయసాన్ని తాగి అతను మతిస్థిమితాన్ని కోల్పోయి చివరి శ్వాసతో ఉండి ఉంటాడనమాట. ఆవిడ ఏమనుకుంటాది, ఆవిడ చూసి చనిపోయాడు వేమన అని ఆ మంత్రివర్యులకు చెప్పడంతో ఆ మంత్రివర్యులు తీసుకువెళ్ళి ఒక లోయలో పడేయటం జరుగుతుందన్నమాట వేమన గారిని. తర్వాత కొన్ని రోజులకి అక్కడ ఉండేటువంటి ఆ ఒక అడవిలో వేయటం జరుగుతుంది. ఆ అడవిలో అక్కడే పని చేస్తూ ఉన్నటువంటి, అంటే ఇప్పుడు ఉన్నటువంటి కాలంలో మనం చెప్పుకోవచ్చు ఆ వైద్యపరంగా నిపుణులు అయినటువంటి వ్యక్తులుగా పరిగణించేటువంటి వాళ్ళు అక్కడ ఉండి ఉంటారు. అక్కడలో ఉన్నటువంటి ఒక వ్యక్తి ఆయనను తీసుకువెళ్ళి నాడి అన్నది చూసినప్పుడు ఆఖరి శ్వాసతో కలిగి ఉన్నాడు ఈ వ్యక్తి అని చెప్పేసి చూడగా అతనిని తీసుకెళ్ళినప్పుడు వేమన గారు స్పృహలోకి వస్తారు. అక్కడ ఆ వైద్యం అన్నది తీసుకున్న తర్వాత తర్వాత అతను తెలుసుకుంటాడు, ఓహో నాకు విశ్వద చెప్పినది సత్యమే, కానీ నేను విశ్వద నాకు చెప్పినటువంటి మాటలను నేను పెడచెవి పెట్టలేదు, అందుకే నేను ఈ విధమైనటువంటి పరిస్థితిలో రావటం జరిగింది కదా అని అనుకుంటాడనమాట. అక్కడ ఇక్కడ అభిరాముడికి విశ్వద అభిరాముడు, అదే విధంగా అభిరాముడు అంటే ఎవరైతే ఈ వేమనకి వైద్యం చేసి ఉంటారు కదా అతన్ని మనము అభిరాముడుగా చెప్పుకోవటం జరుగుతుంది. ఈ అభిరాముడికి ఒక గురువు ఉండేవాడనమాట. ఆయన ఆ గురు అభిరాముడి యొక్క గురువు తన యొక్క ఆ జన్మలో ఆఖరి శ్వాసను తీసుకునేటువంటి సమయం ఆరంభమై ఉంటుంది మాస్టర్స్. ఆరంభమైనప్పుడు ఆ అభిరాముడికి తన గురువు తన జ్ఞానాన్నంతా అతనికి ఇస్తాను అని చెప్పి మరుసటి రోజు ప్రాతకాలమే రా నాయన అభిరామ అని అభిరాముడు గురువు చెప్పగా సరేనని చెప్పి అభిరాముడు వెళతాడు. అప్పుడు అభిరాముడు తిరిగి తన గురువు దగ్గరికి ప్రాతకాల సమయంలో వెళుతూ ఉన్నప్పుడు దారి మధ్యలో కొన్ని జంతువుల యొక్క ఆగడాల వల్ల ఆ అభిరాముడు తగిన సమయానికి చేరుకోకపోగా ఆ అభిరాముడి గురువు ఉన్నటువంటి ప్రదేశానికి ఈ వేమన గారు అనుకోకుండా వెళ్ళటం జరుగుతుంది మాస్టర్స్. అనుకోకుండా ఆ గురువు దగ్గరికి వెళ్ళటం జరగడము, ఆ గురువు గారి ఆఖరి శ్వాస అప్పుడే అవటంతో ఆ గురువు గారు అందవలసినటువంటి జ్ఞానము, పొందవలసినటువంటి జ్ఞానము ఎవరైతే స్వీకరించాలో వారే నా దగ్గరికి చేరి ఉన్నారు అని చెప్పేసి అభిరాముడికి చెందవలసినటువంటి జ్ఞానం ఏదైతే ఉందో అది వేమన గారికి ఇవ్వటం జరుగుతుంది మాస్టర్స్. అప్పుడు ఇంకా అభిరాముడు అక్కడికి చేరుకుంటాడు. ఆ పాటికే వేమన గారు గురువు గారి యొక్క జ్ఞానాన్నంతా పొంది ఉండి ఉంటారు అప్పటికే. అప్పుడు అభిరాముడు చూసి చింతిస్తాడు, నేను పొందవలసినటువంటి జ్ఞానాన్ని నీవు పొంది ఉన్నావు వేమన అని బాధపడగా అప్పుడు వేమన ఇలా చెబుతాడు, చింతించకు అభిరామ, నేను నా ఈ జీవితాన్నంతా కూడా వేశ్యల సాంగత్యంతో గడిపి ఉన్నాను. నా యొక్క ప్రియ సఖి చెప్పినా కూడా నేను పట్టించుకోలేదు, ఎంతో మంది తెలియజేసినా నేను తెలుసుకోలేకపోయాను. ఇప్పుడు మీ గురువు గారు అందించినటువంటి జ్ఞానాన్ని కూడా నేను అందరికీ అందజేస్తాను. అలాగే తన జ్ఞానాన్ని పంచటానికి సహకరించినటువంటి అభిరాముడు విశ్వద కని అందుకే మనము విశ్వదాభిరామ వినురవేమ అంటే విశ్వద మరియు అభిరాములు ఈ వేమన గారికి చెబుతూ ఉంటే ఈయన రాసినట్లుగా మనం చెప్పుకుంటాం మాస్టర్స్, విశ్వదాభిరామ వినురవేమ అనేసి. ఎందుకు మనము ఈ విధంగా చెప్పుకుంటాము అనేది మనము ఇక్కడ మోరల్ గా తెలుసుకోవచ్చు. అలాగే అంటే జ్ఞానాన్ని పొందటానికి, మన జీవితంలో మార్పు అనేది రావటానికి మనము ఎన్ని తప్పులు చేసినా, మనం ఏ పరిస్థితుల్లో ఉన్నా, ఏ వృత్తిలో ఉన్నప్పటికీ కూడా మనం పొందవలసినటువంటి జ్ఞానము ఎప్పుడు పొందాలి అనేటువంటి సమయం అది మనకు నిర్ణయించబడి ఉంటుందో అప్పుడు మాత్రమే మనం ఆ జ్ఞానాన్ని పొందుతాం మాస్టర్స్. అంటే వేమన గారికి ఎంతో మంది చెప్పినా కూడా ఆయన పట్టించుకోలేదు. కానీ ఆయన ఆఖరి క్షణాలలో ఆయన జ్ఞానాన్ని పొందడము, మరి ఇంతటి అద్భుతమైన వేమన పద్యాలను మనకి అందించటము అంటే అది చాలా గొప్పదైనది మాస్టర్స్. ఈయనని కూడా మన యొక్క జీవితంలో ఒక మోరల్ గా మనం తీసుకొని ముందుకు వెళ్ళొచ్చు మాస్టర్స్. మరి అద్భుతమైనటువంటి ఈ యొక్క వేమన పద్యాలలో ఉన్న జ్ఞానాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం మాస్టర్స్.
గురిగానలేక మర్త్యులు, గురిగానలేక మర్త్యులు పరిచిత శాస్త్రముల వాద పద్ధతి గనర, పరిచిత శాస్త్రముల వాద పద్ధతి గనర, గురి గురువు జ్యోతి నియను దరి తెలిసిన వాడే యోగే దరిలో వేమ. మరొకసారి మాస్టర్స్, గురిగానలేక మర్త్యులు పరిచిత శాస్త్రముల వాద పద్ధతి గనరా, గురి గురువు జ్యోతినీయను దరి తెలిసిన వాడే యోగిదరులు వేమ. తాత్పర్యము: లక్ష్య సిద్ధి లేకపోవుట వలన మానవులు శాస్త్ర పద్ధతులను తెలుసుకొనలేకపోవచ్చున్నారు. వాద వాద ప్రతివాద పద్ధతులను గ్రహించలేరు. లక్ష్య సిద్ధి ఒక్కటియే మానవులను యోగిగా మార్చును. యోగి అయిన వాడే లక్ష్యమును చేరుకొను చేరుకొనుటకు అర్హుడు. తాత్పర్యము ఈ విధంగా తెలియచేస్తున్నారు మాస్టర్స్. అంటే లక్ష్య సిద్ధి, మనం ఏదైనా ఒక కార్యాన్ని తలపెట్టాలి అనుకున్నప్పుడు ఆ లక్ష్య సిద్ధి మనకు లేనప్పుడు దానిని మనము సంపూర్ణంగా పొందలేము అనేటువంటి జ్ఞానాన్ని మనకు తెలియపరుస్తున్నారు మాస్టర్స్ ఈ పద్యం ద్వారా. దానికి రిలేటెడ్ గా ఒక స్టోరీని నేను చెప్పటం జరుగుతుంది. గురిగానలేక అంటే ఇప్పుడు మనకి గురువులు ద్రోణాచార్యుడు, వారి యొక్క శిష్యులు పాండవులు, కౌరవులు అని మనందరికీ తెలిసినటువంటి విషయమే మాస్టర్స్. ఇక్కడ మనకి ఇక్కడ ద్రోణాచార్యుడు మా శిష్యులందరికీ కూడా ఒక పరీక్ష పెట్టడం జరుగుతుంది మాస్టర్స్. అది కూడా మనకు తెలిసినదే. ఒక చెట్టు కొమ్మ పైన ఒక పక్షిని పెట్టి ఆ పక్షిని యొక్క కన్నుని బాణముతో సంధించమని శిష్యులకు చెప్పటం జరుగుతుంది. అప్పుడు ద్రోణాచార్యుల వారు మిగతా శిష్యులందరినీ కూడా అడుగుతారనమాట ఈ విధంగా, చుట్టుపక్కల ఉన్నటువంటి వ్యక్తులందరూ మీకు కనిపిస్తున్నారా అని ఆ ధర్మరాజుని, నకులను, సహదేవులను, దుర్యోధనుల్ని వీళ్ళందరినీ కూడా ఈ విధంగా అడగటం జరుగుతుంది. నేను కనిపిస్తున్నానా మీకి అంటే కనిపిస్తున్నారు గురువు గారు. చుట్టుపక్కల ఉన్న వ్యక్తులు నీ సో సోదరులు కనిపిస్తున్నారా అంటే కనిపిస్తున్నారు గురువు గారు అని వాళ్ళు చెప్పటం జరుగుతుంది. అలాగే చెట్టు కనిపిస్తుందా అంటే కనిపిస్తుంది గురువు గారు అనటం జరుగుతుంది. చెట్టు కొమ్మలు కనిపిస్తున్నాయా అంటే ఆ కనిపిస్తున్నాయి గురువు గారు అని అనటం జరుగుతుంది. అప్పుడు ద్రోణాచార్యులు అంటారు, నీవు ఆ యొక్క గురిని మీరు సంధించలేరు, కొట్టు బాణాన్ని అన్నప్పుడు వాళ్ళు ఆ గురిని సంధించలేరు మాస్టర్స్. ఎందుకంటే ఇప్పుడు అర్జునుడు తర్వాత తెలుస్తుంది ఎందుకు అనేది. అర్జునుడిని ద్రోణాచార్యుడు అడగటం జరుగుతుంది, అర్జున నీకు చుట్టుపక్కల నీ సోదరులు కనిపిస్తున్నారా అంటే లేదు గురుదేవా అంటారు. నేను కనిపిస్తున్నానా అంటే లేదు. చెట్టు కనిపిస్తుందా? చెట్టు కొమ్మలు కనిపిస్తున్నాయా? లేదు గురువు గారు, పక్షి యొక్క కన్ను మాత్రమే నాకు కనిపిస్తూ ఉన్నది అంటే ఆ నువ్వు దాన్ని ఛేదించగలవు, కొట్టు అని ద్రోణాచార్యుడు చెప్పినప్పుడు అర్జునుడు దానిని కొట్టగలరు మాస్టర్స్. అంటే ఇక్కడ మనకు తెలియజేస్తుంది ఏమంటే మన లక్ష్యము ఆ పక్షి కన్ను అయినప్పుడు చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులు, ఉన్నటువంటి గురువులు కాదు, వ్యక్తులు కాదు, ఆ పక్షి కొమ్మ చెట్టు కొమ్మలు కాదు, పక్షి కూడా కాదు, కేవలం కన్ను మాత్రమే కనిపిస్తూ ఉంది. అంటే మన లక్ష్య సాధన కూడా అంతే అద్భుతంగా, అంటే మన ఈ వ్యక్తిగత జీవితంలో మనం తీసుకున్నట్లయితే ఒక లక్ష్య సాధనం మనం పెట్టుకున్నప్పుడు చుట్టుపక్కల వ్యక్తులు, పరిస్థితులు వేటిని కూడా మన కనుచూపుల దగ్గరికి తీసుకురాకుండా ఉన్న ఆ లక్ష్యం వైపే మనం యొక్క దృష్టి అన్నది ఉండాలి అని మనకు ఈ పద్యం ద్వారా, అలాగే ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి స్టోరీ ద్వారా మనకి మోరల్ అనేది అర్థమవుతుంది మాస్టర్స్. ఓకే మాస్టర్స్, మరి ఒక పద్యము. ఓకే మాస్టర్స్, దీనికి రిలేటెడ్ మరి ఒక స్టోరీ కూడా ఉన్నది. అలాగే వివేకానందులు ఒక సరస్సు దగ్గరికి సరస్సు దగ్గర అలా వెళుతూ ఉన్నటువంటి సమయంలో అక్కడ కొంతమంది పిల్లలందరూ కూడా ఆ గుడ్డు యొక్క బొప్పులు అన్నటివి ఆ యొక్క సరస్సుపై నీళ్లు తేరాడుతూ ఉన్నప్పుడు ఆ సరస్సులో నీటిపై కూడా ఆ బొప్పులను పెట్టి వీళ్ళు ఒక రాయి తీసుకొని మనము చెట్టు పైన ఉన్నటువంటివి ఏవైనా కాయలు కొట్టడానికి సంధిస్తూ ఉన్నటువంటి ఆ త్రాడు లాంటిది ఉంటది కదా మాస్టర్స్, అది తీసుకొని కొడుతూ ఉన్నప్పుడు ఆ వివేకానందుడు ఆ పిల్లల్ని చూసి నవ్వుతాడనమాట. ఎందుకంటే ఆ పిల్లలు వారిని వాటిని కొట్టలేడనమాట. ఆ పిల్లలు కొట్టలేకపోయేసరికి వివేకానందుడు నవ్వుతూ ఉండడంతో ఆ పిల్లలు ఇలా చెబుతారు, వీటిని కొట్టడము అంత సులువు అనుకుంటున్నావా, నువ్వు నవ్వుతూ ఉన్నావే అని ఆ పిల్లలు అడిగినప్పుడు వివేకానందుడు ఈ విధంగా తెలియజేస్తాడనమాట. ఒకసారి నాకు ఇచ్చి చూడండి, నేను కొట్టకపోతే మీరు కూడా నవ్వి చూడండి అని అని వివేకానందుడు ఆ దానిని ప్రయత్నం చేసినప్పుడు ఒకేసారిగా కొట్టినప్పుడు మూడు గ్రుడ్డు పెంకులు కూడా అక్కడ పగిలిపోవటం జరుగుతుంది మాస్టర్స్. అప్పుడు అక్కడ ఉన్నటువంటి పిల్లలందరూ కూడా ఆశ్చర్యపోయి నీవు దీనిని ఎలా చేయగలిగావు అంటే అప్పుడు వివేకానందులు కూడా తెలియజేస్తారు, మీరందరూ కూడా అక్కడ నీరు ఉన్నాయి కదా, ఆ నీటి అలలు కదిలినప్పుడు ఆ గుడ్డు పెంకులు పోతాయి, ఆ గుడ్డు పెంకులు కదలడం జరుగుతుంది అనే ఆలోచనలతో ఉన్నారు, లేదా నేను కొట్టలేనేమో అనేటువంటి లోపల నువ్వు ఒక విధమైన ఆలోచనతో కలిగి ఉన్నావు, కానీ నేను కొట్టగలను, నేను నా దృష్టి అంతా ఆ గుడ్డు పెంకుల మీదే ఉంది, కింద నీరు ఉన్నాయా ఏమి ఉన్నాయి అనేటువంటిది నాకు అవసరం లేదు, నా దృష్టి నా లక్ష్యం కేవలం ఆ గుడ్డు పెంకుల పైనే ఉన్నది అని వివేకానందుడు తెలియజేయడం జరిగింది మాస్టర్స్. ఇది కూడా మనము ఒక మోరల్ గా తీసుకోవడం జరుగుతుంది మాస్టర్స్. మరి ఒక పద్యానికి మనం వెళ్దాము. క్షుతు దప్పి నిద్ర క్షుభితములయ్యుండు, క్షుతు దప్పి నిద్ర క్షుభితములయ్యుండు, రిత్తలోకమాయా రీతిగావే, రిత్తలోకమాయా రీతిగావే, సత్తు పూర్ణ సుప్తి సాధింపవలెనయ విశ్వదాభిరామ వినురవేమ. క్షుతుదప్పి నిద్ర క్షుభితములయ్యుండు, రిత్తలోకమాయా రీతిగావే, సత్తు పూర్ణ సూక్తి సాధింపవలెనయ విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: ఆహార నిద్ర భయమైదనములతో మానవులు కొట్టుమిట్టాడుచుందురు. ఇదంతా లోకమాయమని తెలియదు. సచ్చిదానంద స్వరూపుడైనటువంటి పరమాత్మను చేరి కొల చేరి కొలిచి జన్మ ధన్యమును చేసుకోవలెను. ఈ యొక్క తాత్పర్యము మనకు ఇలా తెలియపరుస్తుంది మాస్టర్స్. ఆహారము, నిద్ర, భయము, మైధనములతో అంటే ఇక్కడ మనము ఈ యొక్క జన్మ అన్నది మనము ఎందుకు తీసుకున్నాము అని మనము ఎవరినైనా సాధారణంగా అడిగినట్లయితే ఆ నచ్చినటువంటి ఆహారాన్ని ఆ మనకు నచ్చినట్టుగా తినటము, పొందవలసినటువంటి ఆ రాజ్య భోగాలను కానీ ఆనందాన్ని పొందటం కోసము, ఆ భోగలాసలను మనము పొందటం కోసము, అలాగే నిద్రను కావలసినంత నిద్ర పో పోవడం కోసము, ధనాన్ని మనం ఖర్చు చేసుకోవడం కోసము, విలాసాలకు మన యొక్క జీవితము అని ఎవరినైనా అడిగినప్పుడు ఇలా చెప్పటం జరుగుతూ ఉంటుంది మాస్టర్స్. కానీ మనం తీసుకున్న ఈ అద్భుతమైన జన్మ అన్నది ఆ పరమాత్ముని, ప్రతి జీవిలో ఉన్నటువంటి ఆ పరమాత్మ తత్వం మనందరం కూడా తెలుసుకోవటం కోసము ఈ జన్మ తీసుకోవటం జరిగింది అనేటువంటిది మనందరం కూడా తెలుసుకోవాల్సింది మాస్టర్స్. ఇక్కడ మనకు తెలియపరుస్తుంది ఏమిటంటే, తీసుకునే ఆహారం కూడా మితమైనటువంటి ఆహారాన్ని స్వీకరిస్తూ, నిద్ర కూడా మితమైనటువంటి నిద్రను పోగుతూ, ధనాన్ని కూడా మితంగా మనకు ఎంతైతే అవసరమో అంత మాత్రమే మన కోసం ఉంచుకుంటూ ఉండాలి అనేది మనకు ఈ పద్యం ద్వారా తెలియజేస్తుంది మాస్టర్స్. అతి ఆహారము, అతి నిద్ర, అతి భయాందోళనలు మన యొక్క జీవితాన్ని బాధలకు, దుఃఖాలకే కారణంగా మనము చెప్పుకోవటం జరుగుతుంది అని ఈ పద్యం ద్వారా మనకు తెలియజేయటం జరుగుతుంది మాస్టర్స్. మరి యొక్క పద్యం గురించి మనం తెలుసుకుందాము. గుర్రమునకు తగిన గురుతైన రౌతున్న గుర్రములిల నడుచు గుణముగాను, గుర్రములిల నడుచు గుణమేల తెలియరు విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: రౌతునకు తగిన గుర్రమనుచో అది భూమిపై సక్రముగా నడుచును. గుర్రము తనంతట తానే ఈ భూమిపై సరిగ్గా నడవదు. రౌతు కొద్దీ గుర్రం అంటారు కదా. రౌతునకు అంటే గుర్రాన్ని నడిపేటువంటి వ్యక్తి. ఒక గుర్రము ఏ విధంగా నడవాలి, అది ఏ విధముగా ఆ యుద్ధంలో దాని యొక్క ప్రతిభను చూపించాలి అనేది రౌతు అంటే దానికి ఎలా నడవాలి అని నేర్పించేటువంటి ఆ రౌతు ద్వారానే గుర్రం యొక్క నడక అనేది ఉంటుంది. అలాగే మనము కుటుంబంలోని వ్యక్తుల ద్వారా కూడా ఆ కుటుంబంలో ఉన్న వ్యక్తులు, పిల్లలు ఏ విధంగా నడుచుకోవాలి అనేది కూడా ఆధారపడి ఉంటుంది. ఒక విద్యార్థి ఏ విద్యార్థులు ఏ విధంగా ఉండాలి అనేది ఒక గురువుపై ఆధారపడి ఉంటుంది. ఒక గురువు సరి అయినటువంటి జ్ఞానాన్ని పంచినట్లయితే సరి అయిన విధంగా ఆ విద్యార్థులు వెళ్ళటం జరుగుతుంది. కుటుంబంలోని పెద్ద ఏ విధంగా అయితే ధర్మబద్ధమైనటువంటి జీవితాన్ని గడుపుతూ వెళతారో ఆ కుటుంబంలోని వ్యక్తులు కూడా ధర్మబద్ధమైన జీవితాన్ని గడపగలరు. అలాగే ఈ యొక్క మనము ఒక సంస్థ గురించి తీసుకున్నట్లయితే సంస్థ యొక్క యజమాని ఏ విధంగా అయితే తన ప్రవర్తన కలిగి ఉంటారో ఆ సంస్థలో పనిచేసేటువంటి వారందరూ కూడా అటువంటి పయ పతనా అటువంటి జాడలోనే నడుస్తూ ఉంటారు. కనుక మాస్టర్స్, ఇక్కడ రౌతు అంటే ఏ విధముగా గురువు ఉన్నా, ఏ విధంగా కుటుంబంలోని వ్యక్తులు ఉన్నట్లయితే అదే విధంగా కుటుంబంలోని వ్యక్తులు కానీ, పిల్లలు కానీ, ఇక్కడ ఉన్నటువంటి గుర్రము కానీ మనం ఉదాహరణగా మనకు తెలియచేయటం జరుగుతుంది మాస్టర్స్. మరి ఒక పద్యాన్ని మనము తీసుకుందాము. గురుచరణం గురుచరణము బట్ట గుక్కలు గరచున గురుచరణము విడువ గుక్క గరచు గుక్కకున్న గుణము గురునకు లేదురా విశ్వదాభిరామ వినురవేమ.
తాత్పర్యము: గురువు యొక్క పాదములను ఆశ్రయించినచో కుక్కలు కరవవు. గురు పాదాలను వీడితే కుక్కలు కరు కరుచును. కుక్కకున్న విశ్వాస గుణము గురువులకుండవలెను. విశ్వాసము అన్నిటినీ తన వశము చేయును. ఇక్కడ గురువు అంటే గురువు యొక్క శిష్యుడి యొక్క బంధం ఏ విధంగా ఉండాలి అంటే, ఒక కుక్క యజమానిపై ఎటువంటి విశ్వాసంతో కలిగి ఉంటుందో అటువంటి విశ్వాసాన్ని కూడా గురు శిష్యులు కలిగి ఉండాలి. ఎక్కడికి వెళ్ళినా ఎప్పుడు ఆ యజమాని ఎదురు వచ్చినప్పటికీ ఆ కుక్క ఏ విధముగా అయితే విశ్వాసంతో కలిగి ఉంటుందో అదే విధంగా గురువు చెప్పినటువంటి మార్గంలో సత్యమైనటువంటి ధర్మబద్ధమైనటువంటి మార్గాన్ని పయనిస్తూ మనం కూడా అదే విధంగా ఉండాలి అని ఈ పద్యం ద్వారా మనకు తెలియచేయటం జరుగుతుంది మాస్టర్స్. మన ఈ ఆధ్యాత్మిక జీవితంలో అయినా వ్యక్తిగత జీవితంలో అయినా గురువు యొక్క పాత్ర అద్భుతమైనదిగా మనకు తెలియపరుస్తూ ఉన్నారు. ఆయన చెప్పేటువంటి ప్రతి మార్గంలో మనము పయనించటానికి సదా సిద్ధంగా ఉండాలి అనేది కూడా మనకు తెలియచేయటం జరుగుతుంది మాస్టర్. మరి ఒక పద్యాన్ని తీసుకుందాం మనము. మహనీయమూర్తి. యాత్ర పోయినతడెన్నాళ్ళు తిరిగినా భద్రమైన విముక్తి పదవి కనడు, మనసు నిల్పునతడు మహనీయ మూర్తిరా, విశ్వదాభిరామ వినురవేమ. యాత్ర పోయినతడెన్నాళ్ళు తిరిగినా భద్రమైన విముక్తి పదవి గనడు, మనసు నిల్పునతడు మహనీయ మూర్తిరా, విశ్వదాభిరామ వినురవేమ. భావము: స్థిరమైన మనసు లేక ఎన్నాళ్ళు తీర్థయాత్రలకు తిరిగినా ప్రయోజనము లేదు. స్థిర చిత్తం కలవాడే ఉత్తమోత్తముడు. అంటే మాస్టర్స్ మనకి పూర్వకాలంలో తెలియపరుస్తూ ఉండేవాళ్ళు అనమాట. మహనీయ వయసు అయిపోయినటువంటి తర్వాతనో లేదా అంటే మనకు ఎప్పుడైనా మనసు బాగలేదు, స్థిర చిత్తము అంటే మన మనసు చిత్తంగా లేనప్పుడు తీర్థయాత్రలకు వెళ్ళటం జరుగుతూ ఉంటుంది. కానీ అక్కడ తీర్థయాత్రల యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, తీర్థయాత్రలకు పూర్వకాలంలో తీర్థయాత్రలకు వెళ్ళిన చోట అక్కడ ఉన్నటువంటి దేవ ప్రాంగణంలో ఎంతో మంది యోగులు, ఋషులు వారి జ్ఞాన సంపదను అక్కడికి చూడటానికి విచ్చేసినటువంటి ప్రజలందరికీ కూడా పంచటానికి సిద్ధంగా ఉండి ఉంటారు అప్పటి కాలంలో. ఆ గురువులు పంచేటువంటి జ్ఞానం ద్వారా మనలో ఉన్నటువంటి చింతలన్నవి తొలగిపోవటానికి వారి జ్ఞానం అన్నది మనకు సహకరిస్తుంది. కాబట్టి అప్పటి కాలంలో మనము తీర్థయాత్రలకు ఉన్నటువంటి ఇంపార్టెన్స్ ని మనకు తెలియపరుస్తూ ఉండేవాళ్ళు మాస్టర్స్. కానీ ఇప్పుడు మనం వెళ్ళేటువంటి తీర్థయాత్రలకు కేవలం అక్కడ ఉన్నటువంటి ప్రదేశాలను మాత్రమే మనం చూడటానికి వెళుతూ ఉన్నాము. అప్పుడు వెళ్ళినప్పుడు అక్కడ పొందేటువంటి జ్ఞానం అనేది మనకు లేనప్పుడు మన మనస్సులో ఉన్నటువంటి బాధలైనా, కోరికలైనా, చింతలైనా కూడా అక్కడికి కూడా మనము మన వస్తువులను ఏ విధంగా అయితే తీసుకొని వెళ్తున్నామో తీర్థయాత్రలకు, అదే విధంగా మన మనసులో ఉన్న బాధను, అలజడులను కూడా అక్కడికి తీసుకొని వెళ్ళినప్పుడు అక్కడైనా ప్రశాంతంగా ఏ విధంగా ఉండగలం మాస్టర్స్? ఉండలేము. కనుక తీర్థయాత్రలకు వెళ్ళినా, ఇంటిలో ఉన్నా, ఎక్కడ ఉన్నా మనసు ప్రశాంతంగా, చిత్తంగా చిత్తమైనటువంటి నిశ్చిత్తమైనటువంటి మనస్సు కలిగి ఉన్నప్పుడు ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రశాంతత అనేది పొందలేము. ప్రశాంతకరమైనటువంటి మనసుని ఎప్పుడైతే ఉంచుకుంటామో ఎక్కడికి వెళ్ళినా వెళ్ళకపోయినా కూడా మనము సంతోషంగా ఉండగలం అనేది మనకు ఈ యొక్క పద్యం ద్వారా తెలియజేయటం జరుగుతుంది మాస్టర్స్. అద్భుతమైనటువంటి ఈ యొక్క వేమన పద్యాల ద్వారా మనము అద్భుతంగా జ్ఞానాన్ని మనము ఈ రోజు తెలుసుకున్నాం మాస్టర్స్. ఇంతటి అద్భుతమైన అవకాశాన్ని నాకు అందజేసినందుకు మాస్టర్స్ అందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు masters. Thank you ma'am, thank you very much ma'am. మా అమ్మగారి ద్వారా నేను ధ్యానంలోకి రావటం జరిగింది. వచ్చిన తర్వాత అంటే ఏది ఏది ఏదైనా సరే కొంతవరకే ఉండాలి అని అయితే నేను తెలుసుకున్నాను. ఇంకా డీప్ గా అయితే నేను ఇంకా వెళ్ళలేదు మాస్టర్స్. ఎక్కువగా సాధన అయితే చేయను, కొంతవరకే చేస్తూ వెళ్తూ ఉంటాను. I mean అంటే ప్రతి చదివినటువంటి ఈ వేమన పద్యాలు అన్నవి ఏంటంటే, నేను భగవద్గీత శ్లోకాలు చదివేటప్పుడు మా గురువు గారు వేమన పద్యాలు కూడా మాకి చెప్పటం జరిగింది. దాని ద్వారా మనము స్కూల్లో అయితే వేమన పద్యాలు ఉప్పు కప్పురంబు నొక్క పోలిక నుండి చూడు చూడు రుచులు జాడవేరయ్యా మనకు చెప్పటం జరుగుతుంది. కానీ అప్పుడు కేవలం అక్కడి వరకు విని వదిలేసే వాళ్ళము. కానీ అందులో అద్భుతమైన జ్ఞానం ఉంది అనేది మా గురువు గారు మాకి నందాస్ విజ్డమ్ అనేటువంటి ఒక జూమ్ సెషన్ ద్వారా ప్రకాష్ నందా గారు అనేటువంటి మా యొక్క భగవద్గీత గురువు తెలియచేయటం జరిగింది మాస్టర్స్. అప్పుడు మేము తెలుసుకున్నాము, ఓ భగ వేమన పద్యాలలో ఇంతటి జ్ఞానం ఉంది, ఇందుక మాకి స్కూల్లో ఉన్నటువంటి పద్యాలలో చెప్పటం జరిగింది అనేది నేను ఆ రోజు తెలుసుకోవడం జరిగింది. అప్పటి నుంచి కూడా ఈ ఏదైనా నేను ఏదైనా క్లాస్ చెప్పాలి అనుకున్నా కూడా, ఏదైనా ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి అనుకున్నా ఈ వేమన పద్యాలు భగవద్గీత శ్లోకాస్ పైనే నేను ఇవ్వటం జరుగుతుంది మాస్టర్స్. అలాగే భగవద్గీతలో ఉన్నటువంటి జ్ఞానం కూడా అందరూ పెంచుకోవడానికే కాబట్టి అది పాతకాలముది ఆ జ్ఞానం అనేది పెద్దవారు స్వీకరించాలి అనేది కాకుండా ఎప్పుడు కూడా పాస్ట్ ఫ్యూచర్ అనేది కాదు, భగవద్గీత అనేది ప్రజెంట్ లోనే ఉంటుంది ఎప్పుడు అనేది మనందరికీ కూడా కృష్ణ పరమాత్ములు అందించినటువంటి గొప్ప జ్ఞాన సంపద మాస్టర్స్ అదంతా కూడా. అలాగే మనకి పత్రిజీ సార్ కూడా ఈ నూట నాలుగు శ్లోకాలను కూడా సపరేట్ గా పెట్టడం జరిగింది. అందులో కూడా అద్భుతమైన ధ్యాన వివరణ కూడా మనకు అందించడం జరిగింది మాస్టర్స్. అలాగే వేమనను కూడా మన యొక్క సొంత గూటి పక్షి అని మన యొక్క పత్రిజీ సార్ కూడా చెప్పడం జరిగింది. మరి ఇటువంటి పుస్తకాల్ని మనందరము కూడా వాటిని అధ్యయనం చేసి వాటిలో ఉన్నటువంటి జ్ఞానాన్ని మనం పొందాలని నేను కోరుకుంటున్నాను masters. Thank you ma'am.
Thank you madam, thank you so much madam. For you మీకోసం మన ఛానల్కి వచ్చి ఎంతో గొప్ప ఆత్మజ్ఞానం అందించిన మాస్టర్లందరికీ, ధరణి మేడం గారికి, జ్యోతి మేడం గారికి ధన్యవాదాలు తెలుపుకుందాం మాస్టర్స్. అలాగే ప్రతినిత్యం ఎరుకతోటి ధ్యానం, స్వాధ్యాయం, సజ్జన సాంగత్యం చేద్దాం మాస్టర్స్. అందరి చేత చేద్దాం మాస్టర్స్. వైజాగ్కి మెగా పిరమిడ్ రావాలని పరమ గురువుల కోరిక, పత్రిగారి కోరిక, పత్రి మేడం కోరిక, మనం అందరం సంకల్ప ధ్యానం చేసి వైజాగ్కి మెగా పిరమిడ్ వచ్చేలా చేద్దాం masters. Thank you masters, thank you, thank you, thank you.